హాయ్ అండి, welcome to ABvlogs and kitchen. నేను మీ భవాని. ఈరోజు మీకు ఒక మంచి నువ్వులు అలాగే రాతి ఉసిరితో నిల్వ పచ్చడి అయితే చెప్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా, ప్రోటీన్స్ ఉంటాయి, hair glow, hair fall, skin glow వీటన్నిటికీ కూడా చాలా మంచిదండి. అలాగే నువ్వుల వల్ల మనకి ఎముకలు దృఢంగా ఉంటాయి. డైలీ తీసుకోం కాబట్టి ఇలా పచ్చళ్ళలో తీసుకుంటే బాగుంటుంది. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఇందులో నేను ముప్పావు కప్పు నువ్వులు అనేది వేస్తున్నానండి. ఈ నువ్వులు వేసుకొని కొంచెం కలర్ మారే వరకు కొంచెం వేగితే సరిపోతుందండి. చిటపటలాడి, మరి గోల్డెన్ కలర్ అవసరం లేదు. కొద్దిగా వేగిన తర్వాత ఇవి తీసి ఒక బౌల్లో చల్లార పెట్టుకుందాం. అదే స్టవ్ మీద అదే బాండీలో ఒక కప్పు ఆయిల్ అయితే వేసుకున్నానండి నేను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఉసిరికాయలు అనేది ముందుగా శుభ్రంగా చేసుకొని తడి అనేది లేకుండా ఆరబెట్టుకొని ఈ సైజు ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. కాయ కింద పెట్టుకుంటే మనం కాయ కాయ మొత్తం తినలేమండి. ఇలా ముక్క కింద అయితే నోటికి రుచిగా ఉంటుంది. ఇప్పుడు కాగిన ఆయిల్లో ఈ ఉసిరికాయ ముక్కలు అనేది వేసి కొంచెం కలర్ మారే వరకు కూడా మనం వేయించుకోవాలి. సిమ్లో వేయించుకుందాం. ఇప్పుడు చల్లారిన నువ్వుల్ని మనం కచ్చాబచ్చాగా మిక్సీ అనేది పట్టుకోవాలండి. మరి మెత్తటి పేస్ట్లా అవసరం లేదు. నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టుకొని ఈలోపు ఈ ముక్క అనేది వేగిందో లేదో చూద్దామండి. చూడండి, ముక్క అనేది తీసి మనం మధ్యలో కట్ చేస్తే మెత్తగా చక్కగా కట్ అయిపోతుంది. ఇలా కట్ అయితే చాలండి, మరి వేగాల్సిన అవసరం లేదు. ఈ మాత్రం వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో అయితే వేసుకుందాము. ఇవన్నీ కూడా ప్లేట్లో వేసుకొని మనం అర కేజీ ఉసిరికాయలు తీసుకుంటే పావు కేజీ పచ్చిమిర్చి అనేది తీసుకోవాలండి. ఇవి కూడా శుభ్రంగా కడుక్కొని తడి అనేది లేకుండా ఆరబెట్టుకున్న పచ్చిమిర్చిని మిక్సీలో వేసుకొని ఒకటిన్నర టీ స్పూన్ సాల్ట్ అనేది వేసుకొని కచ్చాబచ్చాగా మిక్సీ అనేది పట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే సరిపోతుంది. ఈ మాత్రం కచ్చాబచ్చాగా పేస్ట్ అయితే చాలండి. ఇప్పుడు ఇందాక మనం వేయించుకున్న ఉసిరికాయ నూనెలోనే ఈ పేస్ట్ అనేది వేసి ఇది పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకుంటే సరిపోతుందండి. ఇది కూడా కలర్ అనేది రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. నేను ఎక్కడ కారం అనేది యూస్ చేయట్లేదండి, పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. ఇప్పుడు ఒక్క రెండు సెకండ్స్ ఇది మగ్గిన తర్వాత మనం వేయించుకున్నటువంటి ఉసిరికాయలు అయితే ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ కారం అంతా, పచ్చిమిర్చి కారం అంతా ఉసిరికాయలకు పట్టేలాగా మరొక రెండు నిమిషాలు స్టవ్ మీద సిమ్లోనే వేయించుకోవాలి.
ఇలాగ మొత్తం కలిసిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా పక్కన పెట్టేసుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నువ్వులు అనేది చల్లారిన తర్వాతే నువ్వుల పౌడర్ వేయాలండి. ఇప్పుడు పూర్తిగా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత మొత్తం చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో నువ్వుల పౌడర్ అనేది వేసేసుకుందాం. ఇదంతా కూడా కలిసేలాగా ఒక్క నిమిషం కలుపుకోవాలండి. స్టవ్ ఏమి వెలిగించాల్సిన అవసరం లేదు. ఇది మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఇందులో మనం ఒక రెండు నిమ్మకాయలు రసం తీసి అయితే పక్కన పెట్టుకొని ఇందులో వేయాలండి. ముందుగా నేను రసం తీసి పక్కన పెట్టాను. గింజలు లేకుండా తీసుకొని ఈ రసాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ రసానికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఒక ముప్పావు స్పూన్ అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ నేను పచ్చడిలో ముందే వేసాను పచ్చిమిర్చిలో. ఇప్పుడు నిమ్మకాయకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ మొత్తం అంతా కూడా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడికి తాలింపు అనేది మెయిన్ అండి. తాలింపు అనేది పెట్టుకోవాలి. ముందుగా మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి తీసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి ఈ తాలింపు అంతా కూడా కొద్దిగా వేయించుకోవాలండి కలర్ మారే వరకు. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇది కొంచెం చిటపటలాడిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంగువ అండి. ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు చిటికెళ్ళంతా ఇంగువ వేసుకొని మంచి సువాసన వచ్చే వరకు వేయించుకొని ఈ పచ్చడిలో మనం ఇది తిరగమూత వేసేసుకుంటే మనకి నిల్వ ఉసిరికాయ నువ్వుల పచ్చడి అయితే రెడీ అండి. మరి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.